ఆదివారం నాడు ఘర్ ఘర్ తిరంగా కార్యక్రమంలో భాగంగా తాండూరు పట్టణం నందు బూత్ నెంబర్ 151 నాగారం నరసింహులు కాంపౌండ్లో అనగా మా ఇంటి పైన బూత్ అధ్యక్షుడు సొంతు సంగమేశ్వర్ ఆధ్వర్యంలో జాతీయ జెండాను ఎగురవేయడం జరిగింది. జాతీయ ఐక్యత, జాతీయ సమగ్రత, నేషన్ ఫస్ట్ అనే నినాదంతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ పిలుపు మేరకు తాండూరు బీజేపీ పట్టణ అధ్యక్షునిగా నాగారం మల్లేశం అనే నేను మొదట నా ఇంటి నుంచి కార్యక్రమం ప్రారంభించి జెండా ఎగురవేసి జాతీయ గీతం పాడడం జరిగింది. ప్రతి ఒక్క భారతీయుడు తన ఇంటిపైన జాతీయ జెండాను ఎగురవేసి జాతీయ సమగ్రత ఐక్యతను చాటాలని చెప్పేసి పిలుపునివ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో కాంపౌండ్ వాసులు, బీజేపీ పట్టణ కోశాధికారి ప్రహ్లాద్ జాదవ్, కోడూరు సంతోష్ కుమార్, గౌడంపల్లి శేఖర్, ప్రభు, రమేష్, కాంపౌండ్ బాల బాలికలు పాల్గొనడం జరిగింది.
बोलो भारत माता की, भारत माता की, भारत माता की। वंदे वंदे। भारत माता की, भारत माता की।
ఈరోజు ఘర్ తిరంగా ప్రోగ్రాంలో మేము జెండా పతాకము ఎగురవేయడం జరిగింది. దాని భాగస్వామిగా మా తాండూరు అధ్యక్షుడు నాగరం మల్లేశం గారు కూడా రావడం జరిగింది. 151 బూత్ నంబర్. జై హింద్.
జై శ్రీరామ్. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, మాతా కీ జై. భారత్ మాతా కీ జై.
మాతరం. వందే మాతరం. మాతరం. ఈరోజు ఘర్ ఘర్ తిరంగా ప్రోగ్రాంలో భాగంగా 151వ బూత్లో నాగారం నర్సింగ్ కాంపౌండ్లో ఈరోజు జాతీయ జెండా ఎగురవేయడం జరిగింది. తాండూరులోని ప్రతి ఒక్క ఇంటి పైన, ప్రతి ఒక్క గల్లీలో, ప్రతి ఒక్క వార్డులో ప్రతి భారతీయుడు సగర్వంగా చెప్పుకునే, సగర్వంగా తలెత్తుకునే దినంగా తిరంగా ప్రోగ్రాం చేయడం జరుగుతుంది. కాబట్టి తాండూరులోని ప్రతి ఒక్క వాణిజ్య సముదాయం పైన ఘర్ ఘర్ తిరంగా ప్రోగ్రామ్ని ప్రారంభించడం జరిగింది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఘర్ ఘర్ తిరంగా ప్రోగ్రాం జరుగుతుంది. ప్రతి ఒక్క భారతీయుడు, తాండూరులోని పట్టణంలోని ప్రతి ఒక్క భారతీయ సోదరులు సోదరీమణులందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఇంటి పైన జాతీయ పతాకాన్ని ఎగరవేయాల్సిందిగా కోరుతూ అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను.